Friends, welcome to JA latest collections. ఇవి వచ్చేసి ప్యూర్ జార్జెట్ సారీస్ అండి. బోత్ సైడ్స్ వచ్చేసి స్మాల్ జరీ బార్డర్ అండ్ ఇవి వచ్చేసి మనకి లంగా ఓని మోడల్ వస్తుందండి. ఇంతకుముందు కూడా వన్ వీక్ బ్యాక్ మనకు వీడియో చేస్తున్నాం. చాలామంది కస్టమర్స్ రీస్టాక్ అడుగున్నారు. రీస్టాక్ అయితే చేస్తున్నామండి. కొంచెం కలర్ కాంబినేషన్స్ కానీ ప్యాటర్న్ కానీ డిఫరెంట్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి, and shoulder part and middle part ఇలా మనకి కలంకారీ డిజైన్ వస్తుంది. అండ్ శారీ స్టార్టింగ్ అండి, మనకి ఇలా షిబోరి డిజైన్ వస్తుంది. అండ్ ప్రిల్స్కి వచ్చేసరికి మనకి కలంకారీ డిజైన్ వస్తుంది. అండ్ షోల్డర్ పార్ట్ కాంట్రాస్ట్ వస్తుంది. అండ్ కాంట్రాస్ట్లో మనకి ఇలా పళ్ళు పార్ట్ అండి, కలంకారీ డిజైన్ ఉంటుంది. And entire sari premium quality, heavy quality, pure georgette fabric వస్తుంది. బ్లౌజ్ కూడా కలంకారీ డిజైన్లోనే ఉంటుంది. సింగిల్ శారీ తీసుకునే వాళ్ళకి యాక్చువల్గా అయితే 990 అలా ఉంటాయండి. సింగిల్ శారీ తీసుకునే వాళ్ళకి ₹890 free shipping ఉంటుంది. అండ్ నేను వేరే మోడల్ కూడా చూపించాక చెప్తానండి. Buy any two saris combo offer price ఉంటుంది. సేమ్ అండి, మనం లాస్ట్ టైం ఇచ్చినట్లుగానే కాంబో ఆఫర్లో ఉన్నాయి ఇవన్నీ కూడాను. బట్ ఈ ప్యాటర్న్లో అయితే ఈ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయండి ప్రజెంట్ అయితే. అండ్ లాస్ట్ టైం కూడా చాలామంది కస్టమర్స్ కొన్ని కలర్స్ రీస్టాక్ అడుగున్నారు. ప్రజెంట్ అయితే అవి కూడాను ప్రాసెస్లో ఉన్నాయి. ఒక 10 డేస్ టైం పడుతుందండి. అండ్ ఇవి కూడా ప్యూర్ జార్జెట్ శారీస్ అండి. బోత్ సైడ్స్ వచ్చేసి small sari border and bottom వచ్చేసి contrast border and all over sari మొత్తం కూడాను బ్లాక్ ప్రింట్ వస్తుంది. ఇంతకుముందు మనం చేసిన ప్యాటర్న్ వచ్చేసి క్రాస్ డిజైన్ అండి. బట్ ఈ శారీస్ వచ్చేసి బార్డర్ వస్తుంది, అది కూడా బిగ్ బార్డర్ ఉంటుంది. అండ్ కాంట్రాస్ట్ పళ్ళు and all over sari. Both sides వచ్చేసి small zari border and contrast pallu and all over sari మొత్తం కూడాను బ్లాక్ ప్రింట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది. హ్యాండ్ పర్పస్ కూడాను బ్లాక్ ప్రింట్ అలానే స్మాల్ శారీ బార్డర్ వస్తుందండి. సింగిల్ శారీ తీసుకునే వాళ్ళకి ₹890 free shipping అండి. ఏవైనా టూ శారీస్ తీసుకునే వాళ్ళకి జస్ట్ 1500 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 1500 మాత్రమేనండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీరు ఎలా షిప్పింగ్ ఛార్జెస్ కూడా పే చేయాల్సిన అవసరం లేదు. మీరు చేయాల్సిందల్లా మీ complete address, 1 or 2 alternate numbers, మీకు కొరియర్ సర్వీస్ ఏదైతే అవైలబిలిటీలో ఉంటుందో అది మెన్షన్ చేసినట్లయితే కొరియర్ డైరెక్ట్గా మీ ఇంటికే రీచ్ అవుతుందండి. అండ్ ఇంకోటి వచ్చేసి మేము ఆల్రెడీ ప్రతి వీడియోలోనే మెన్షన్ చేస్తున్నామండి. అలానే మీకు కొరియర్ కవర్ ప్యాకెట్ మీద కూడా మేము ప్రింట్ చేయిస్తున్నాము. ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా ఉండాలండి, అది మాత్రం మర్చిపోకండి. Buy any two saris just 1500 free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవన్నీ కూడా premium quality, heavy quality, pure georgette fabric వస్తుంది. And buy any two saris just 1500 free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే బెల్ బటన్ యాక్టివేట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. జస్ట్ 1500 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. లేదండి మాకు ఒక మోడల్ చాలు అనుకునే వాళ్ళకి ₹890 free shipping ఉంటుంది. Thank you.